గడిచిపోయిన ప్రతిక్షణం రేపటి గెలుపుకి కారణం. గర్భము నుంచే పోరాటం, గెలిచి వస్తేనే జీవితం. యేసే నీ ఆయుధం, సిలువ మోయుటకే భయం. చీకటిని వెలుగుగను మార్చేస్తూ వెలుగై పయనిద్దాం. యేసే నా జీవితం, నే యేసుకే అంకితం. యేసే నా ఆశయం, జీవించిన ప్రతిక్షణం.
కెమెరా ఏ ముహూర్తాన్ని దీన్ని కొన్నానో తెలియదు కానీ ఇది లేకుండా బయటికి అస్సలు వెళ్ళాలనిపించదు. చూసే ప్రతి ఫ్రేమ్ని అందంగా క్యాప్చర్ చేయాలనిపిస్తూనే ఉంటుంది. ఎవరైనా బై మిస్టేక్ ఈ వీడియో చాలా బాగుందిరా అని అంటే ఏదో ప్రపంచాన్ని జయించేసా అన్నంత గొప్పగా ఫీల్ అయిపోతూ ఉంటా.
నా జీవితం ప్రభు యేసుకే అంకితం.